జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వి నవీన్ కుమార్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజాయుద్ధ నౌక గద్దర్ కుమార్తె మరియు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సాంస్కృతిక విభాగం చైర్పర్సన్ వెన్నెల పిలుపునిచ్చారు.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ ప్రచార కార్యక్రమంలో ఆమె చురుకుగా పాల్గొంటున్నారు. నవీన్ కుమార్ యాదవ్ కు ఎందుకు ఓటు వేసి గెలిపించాలో ఓటర్ల దృష్టికి తెస్తున్నారు. తనకు చాలా రోజుల నుంచి నవీన్ కుమార్ యాదవ్ మెంటాలిటీ తెలుసునని, అతను సేవాభావం కలిగిన నాయకుడని వెన్నెల చెప్పారు. అందువల్ల కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన సరైన అభ్యర్థి నవీన్ కుమార్ మాత్రమేనని ఆమె స్పష్టం చేశారు.
తర్వాత మన ప్రభుత్వం పని చేసుకుంటూ వస్తుంది. సో మన ప్రజాపాలనలో మనం ముందుకొస్తూ మన జూబ్లీ హిల్స్ ని బాగు చేసుకుందామని తెలియజేస్తూ ముందుకెళ్తున్నాం ప్రచారం.
తల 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 తలకాడ అట్లా ఉండాలి తల.
అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రధానమైన ఆరోపణలు చేస్తుంది, బెదిరిస్తున్నారు, అలాంటి అరాచకాలు ఎక్కువ అవుతున్నాయి, ఎక్కువ చేశారు.
క్వశ్చన్ పెట్టొద్దు.
ఆ దాని
అయితే ఏ పార్టీ అయినా అట్లాగే ప్రచారం చేస్తుంది.
ఆమె సింగిల్గా వచ్చినాయి కదా ఫోకస్ అనేది.
అట్లాగైతే ఈ రౌడీ షీటర్లు అది ప్రచారం చేస్తున్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారితోని బాబాయ్ గారు మొత్తం వాళ్ళ టీం అంతా తిరిగింది. అది కూడా వైరల్ అవుతుంది కదా, అది కూడా చెప్పాలి మీరు మరి. సో అప్పుడు మరి ఈ బ్యాచ్ సేమ్ బ్యాచే కదా. సో అట్లాంటివి అన్ని తప్పుడు ప్రచారాలు, వాళ్ళ నైజమే అంత తప్పుడు ప్రచారాలు చేస్తుంటారు. కానీ ప్రజలు మూర్ఖులు కారండి, ప్రజలు గొర్రెలు కాదండి. టైం ఇస్తారు మాకు, వాళ్ళకు ఆల్రెడీ పదేళ్ళు టైం ఇచ్చారు. వాళ్ళ పరిపాలనని కల్లారా చెవులారా వాళ్ళు seen it very practically. So లేదు, ఇప్పుడు గత ఇరవై నెలలుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు, సంక్షేమం మరి అభివృద్ధి ఎలా అవుతుంది, పథకాలు ఎలా ముందుకు వెళ్తున్నాయి, ఏదో మాటలతో కోటలు కట్టడం కాదు, పని చేసుకుంటే ఎన్ని కష్టాలు ఉన్నా ఆ అప్పులు తీర్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ ముందుకు వెళ్తుంది. కాబట్టి
అయితే మొన్న కంటోన్మెంట్ ఉప ఎన్నిక సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు వేల కోట్లతోటి ఈ కంటోన్మెంట్ అభివృద్ధి చేస్తున్నారు, ఇంతవరకు రూపాయి తెచ్చి చేసింది లేదు అభివృద్ధి కొరకు, ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నారని కేటీఆర్ గారు మొన్న ప్రెస్ మీట్ లో ఉద్దేశించి మాటలు మాట్లాడారు. దీన్ని మీరు ఎలా స్పందిస్తారు? దీనికి ఏం చెప్తారు?
మీకు తెలియదు న్యూస్, సో ఆయన తెలియదు, ఒక ప్రెస్ రిపోర్టర్ గా మీకు కూడా తెలియదు అన్న.
ఆయన అన్న మాట.
ఆయన అంటారండి, as a reporter, as a journalist, you should take the right word and ask the right question. నేను ఏదో నీ ఛానల్ మీద ఇష్టం ఉన్నది మాట్లాడతాను, ఒప్పుకుంటావా? ప్రూఫ్ లేవంట. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ లో నేను ఓడిపోయాను కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా. సో జనవరిలో కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా కూడా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు నేనే ఉన్నాను, చెల్లి చనిపోయేంత వరకు. సో జనవరిలో నేను పర్టికులర్ గా ఒక ప్రతిపాదన రిక్వెస్ట్ తీసుకెళ్లాను సీఎం గారి దగ్గర. That is the P P P fund అనమాట. ఆ పీపీపీ ఫండ్ గత పదేళ్లగా కంటోన్మెంట్ బోర్డుకి వెళ్లాల్సిన నలభై వేల కోట్లు, ఎన్ని కోట్లు అండి? నలభై వేలు కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెండింగ్ ఉండింది. అది కంటోన్మెంట్ బోర్డుకి రావాలి. వాళ్ళు వచ్చి ఇది జీతం కూడా పడలేదు మాకు, వచ్చే నెల అయితే రిక్వెస్ట్ చేస్తారు, మాకు శాలరీస్ కూడా ఉండవు, అభివృద్ధి పనులు కావు. ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మన కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన డబ్బులు వాళ్ళు తీసుకొని ఇవ్వలేదు అని అంటే దాన్ని ప్రిపేర్ చేసుకొని సీఎం గారి దగ్గరికి వెళ్తే కంటోన్మెంట్ కి నేను ఆ రిప్రజెంటేషన్ సాయంత్రం ఆరు గంటలకు వెళ్తే మార్నింగ్ పది గంటల వారికి నలభై వేల కోట్ల డిపాజిట్ జరగడం జరిగింది. సో అలా లిస్ట్ అంటే it is in month of January twenty twenty four, you can Google and search. So ఇలాంటివి చాలా చేశారు, మాటలు మాట్లాడుతుంటారు, మాటలకు భయపడలేదు.
మన కేటీఆర్ కేటీఆర్ గారే ప్రెస్ మీట్లో అన్నారు, ఇంతవరకు అభివృద్ధి ఏం జరగలేదు, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఖాళీ చేస్తాం చెప్తున్నారు.
మనం కేటీఆర్ సార్ తమ్ముడు తమ్ముడు కేటీఆర్ సార్ ఏమన్నారు, వాళ్ళు ఏమన్నారు కాదు, రైట్? మీరు ప్రజలోకి వెళ్ళండి. ప్రజలోకి వెళ్లే ముందు just W W W dot com Telangana government G O dot com అని కొట్టి చూడండి. You will get to know all the list, right? ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవ్రీ డిస్ట్రిక్ట్ ఇస్తున్న ఫండ్స్ మీరు రీసెర్చ్ చేయండి, రైట్? వాళ్ళు అంటుంటారు, మీరు ప్రశ్నించడంలో తప్పు. అందుకే నేను మిమ్మల్ని రెండు నిమిషాలే అడిగా, ఒక్క నిమిషం అడగలేదు. Thank you so much. ప్రజలందరూ ప్రజలందరూ ప్రజలందరూ
ఇంకొకటి నిమిషం, అజరుద్దీన్ గారు అట్లా కాదు, మైనార్టీలో ఏ రోజు గుర్తు కానీ ఉప ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలోనే మైనార్టీ వాళ్ళకు అజరుద్దీన్ మంత్రి పదవి ఇచ్చారు, ఇన్ని రోజులు మైనార్టీ గుర్తు రాలేదా అని అంటున్నారు.
తమ్ముడు మైనార్టీ ఎందుకు గుర్తు రాలేదండి? షబ్బీర్ అలీ గారు ఇక్కడ ఉన్నారు, రైట్? ఎమ్మెల్యే అజరుద్దీన్ గారికి రెండు ట్వంటీ ట్వంటీ జీరోలో ఎమ్మెల్యే అవకాశం ఎవరు ఇచ్చారని మరి.
మంత్రి పదవి ఇన్ని రోజులు గుర్తు రాని ఉప ఎన్నిక
thank you so much. ప్రియమైన ప్రజల్లారా, ఇది యుద్ధము, ఇది పాలకుల యుద్ధం కాదు, ఇది యుద్ధము ప్రజాస్వామిక యుద్ధం. నిజమైన నాయకుడిని ఎంచుకోవాలి, మన కష్టాలు కన్నీళ్లు తెలిసిన నాయకుడిని ఎంచుకోవాలి. చిన్న శ్రీశైలం యాదవ్ అన్న కుటుంబం మా కుటుంబం, చిన్నప్పటి నుంచి గద్దరన్నతో ప్రయాణించిన కుటుంబం, రైట్? నాతోని పర్సనల్ గా గత పదిహేను ఏళ్లుగా నవీన్ తమ్ముడు తెలుసు. సో తమ్ముడని ప్రత్యేకంగా అని నేను ముందుకు తీసుకెళ్తున్నాను. సో తప్పకుండా మన తమ్ముడిని గెలిపించుకుందాం, ప్రజాస్వామిని గెలిపించుకుందాం.
అక్క ఎన్ని వేల మెజార్టీ?